హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఇది వచ్చేసి పౌర్ణమి రోజు పొద్దున, అంటే శుక్రవారం రోజు పొద్దున అనమాట. ఇక్కడ ఆంటీ వాళ్ళందరూ రెడీ అయ్యి నా కోసం మా అత్త కోసం వెయిట్ చేస్తున్నారు. మేమేమో లోపల ఇవే సర్దుతున్నాము. చూడండి నిద్ర మొహం వేసుకొని ఎలా ఉన్నానో, అస్సలు నిద్ర సరిపోలేదు కదా, ఎక్కడ నించున్న తూగుతానే ఉన్నాను. ఇంకపోతే పసుపు కుంకుమ అగ్గపెట్టెలు ఇవన్నీ ఎందుకు సర్దుతున్నాం అనుకుంటున్నారా? dam దగ్గరికి వెళ్తున్నాము. ఈరోజు పౌర్ణమి కదా, స్నానం చేసేసి నదిలో ఆ తర్వాత దీపాలు పెట్టుకుందామని చెప్పి వెళ్తున్నాము. పాతాళ గంగలో స్నానం చేయొచ్చు కానీ జనాలు ఏంటో మరీ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారండి. అసలు సోపు షాంపులు అలాంటివి నది స్నానం చేసేటప్పుడు చేయకూడదన్న మినిమం సెన్స్ లేకుండా వాటర్ అంతా పొల్యూట్ చేసేస్తున్నారు చండాలంగా, ఆ సోపు నూరకంతా కలిసిపోయి. అందుకని వెళ్ళాలనిపించలేదు. నీట్గా ఉండవు కదా నీళ్ళల్లో ఎలాగ స్నానం చేస్తామని చెప్పి ఇలాగ dam దగ్గరికి వెళ్దాం అనుకున్నాం. అక్కడైతే నీళ్ళు కొంచెం నీట్గా ఉంటాయి కదా. ఎక్కడికి వెళ్ళినా ఎంత మంచి వాటినైనా మన జనాలే పాడు చేసేస్తారు. ఎంత శుభ్రపరిచినా కూడా వెళ్ళిన వాళ్ళు పాడు చేస్తే ఎవరి మటుకు ఏం చేయగలరు. ఇంకా పోతే ఫస్ట్ అందరం వచ్చేసి టీ తాగేసి ఇంకా ఆటో అయితే మాట్లాడుకున్నాము. ఆటో అతను పాపం సేవకు వచ్చారు కదా అని చెప్పి అందరికన్నా తక్కువ ఛార్జ్ అయితే తీసుకున్నాడు మా దగ్గర. ఇక మొత్తానికి ఆటో ఎక్కేసి కొంతమంది చెక్క మీద కొంతమంది సీట్లో కూర్చొని బయలుదేరేసామన్నమాట. దారి పొడుగుతా ఎంత చక్క కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాము. అస్సలు నోరు మూతపడలేదు అనుకోండి. ఆడవాళ్ళు అందరూ కలిసి ఒక చోటు ఉంటే ఇంతేనేమో అన్నట్లు అనిపించింది. ఏదో ఒకటి మాట్లాడుకుంటా ఉంటాము, కానీ ఎప్పుడు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొట్టేసింది కదా. ఒక్కసారిగా బయటకు వచ్చేసరికి ఎవరికైనా అంతే అనిపిస్తుంది. నాకైతే చిరాకు పుట్టేసేది ఇంట్లో ఎంతసేపు అని మిషన్ కుట్టుకుంటూ ఉంటానని. ఈ ట్రిప్ అయితే నేను బాగా ఎంజాయ్ చేశాను. 3 రోజులు అందరితో కలిసి సరదాగా మాట్లాడుకుంటూ బాగా టైం పాస్ అయింది, బాగా అనిపించింది. దేవుడిని చూసినట్లు ఉంది, సేవ చేసినట్టు. ఇంకా పైన ఎంజాయ్ చేసాము. అన్ని రకాలుగా నాకైతే బాగా అనిపించింది. ఇకపోతే dam దగ్గరికి వెళ్ళే దారిలో సాక్షి గణపతి ఇంకా పాలధార పంచదార రెండు వస్తాయి. అవి రెండు దాటి కొంచెం దూరం వెళ్తే అప్పుడు dam ఉండే ఊరు వస్తుంది. ఆ ఊరు పేరేదో నాకు తెలియదు కానీ ఆ ఊర్లో నుంచి వెళ్తే dam దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇప్పుడు ఇందాక సాక్షి గణపతి వెళ్ళిపోయింది కదా, ఇది పాలధార పంచదార. ఇంకా 3 రోజులు అయిపోయింది. రేపైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పటి వరకు గణపతి దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంకా ఎలాగా అనుకుంటా ఉన్నాము. dam దగ్గర నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు కుదిరింది మొత్తానికి. srisailam వచ్చి వెళ్ళే వాళ్ళు తప్పకుండా సాక్షి గణపతి దర్శనం అయితే చేసుకోవాలంట, అప్పుడే మనం srisailam వచ్చినట్లు లెక్క అని చెప్తారు. ఫైనల్గా కుదిరింది. dam గేట్లు అయితే చూడండి ఒక్కటే తీసి ఉన్నారు, ఒక్క దాంట్లోంచి వాటర్ పోతుంది, మిగతా అన్నీ క్లోజ్ చేసినట్టున్నాయి.
ఇక ఈ ఊర్లో అయితే చేపలు ఫేమస్ లాగుంది. dam దగ్గర, అదే dam దగ్గరలో ఉన్న ఊరైతే మొత్తం చేపలే అసలు. రోడ్డు సైడ్లు మొత్తం భయంకరమైన వాసన అసలు వెళ్తూ ఉంటే తినే వాళ్ళకి చిరాకు అనిపించింది. ఇంకా తిన్న వాళ్ళకి ఎలా ఉంటుందో పరిస్థితి ఇటు వెళ్తే ఈ రూట్లో నాన్ వెజిటేరియన్స్కి అయితే అన్న ఫీల్ వచ్చింది నాకైతే ఆ ఎండు చేపల స్మెల్కి. రోడ్డుకి రెండు పక్కల గుట్టలు గుట్టలుగా పెట్టేసి అమ్ముతున్నారు. ఇంకా దగ్గరకు వచ్చేసాము చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఆటోలో చూస్తేనే ఇంత బాగుంది, ఇంకా దగ్గరికి వెళ్తే ఇంకెంత బాగుంటుందో అని చెప్పి ఎగ్జైట్మెంట్తో వెళ్తూ ఉన్నాం అందరం. ఇక్కడ చూసారా రోడ్డు పక్కన ఎలా ఉన్నాయో మొత్తం చేపలు, ఎండు చేపలు ఎలా అమ్ముతున్నారో. అన్నీ అవే షాపులు, ఈ రోడ్డు రోడ్డు అన్నీ అవే, అన్నీ ఇళ్ళ ముందే పెట్టేసి అమ్ముతున్నారు. ఇంకా ఫైనల్గా dam దగ్గరికి అయితే వచ్చేసాము. ఆటో అతను పాపం వెయిట్ చేశాడు మేము వచ్చేంత వరకు. దగ్గర దగ్గర 1 అవర్ పైనే ఉన్నాము. క్లైమేట్ అంతా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు రాలేదు కదా, రాక రాక వచ్చామని చెప్పి చాలాసేపే నీళ్ళల్లో మునిగి ఆ తర్వాత లాస్ట్లో దీపాలు పెట్టేసుకొని బయలుదేరాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ దిగిన తర్వాత ఇక్కడ నుంచి ఉన్నాయి కదా తెప్పలు, అందులో అటువైపుకి తీసుకెళ్తే అక్కడ మునుగుదాం అనుకున్నాం. ఎందుకంటే ఇక్కడ కూడా జనాలు ఫుల్ ఉన్నారని చెప్పి అవతల ఒడ్డుకు వెళదాం అనుకున్నాము. వీటిల్లో నుంచి అవతల ఒడ్డుకి వెళ్ళడానికి 100 రూపీస్ అడిగారు. వెళ్ళి మళ్ళీ మనం వచ్చేంత వరకు వెయిట్ చేసి వచ్చేటప్పుడు తీసుకొస్తారనమాట. ఇంకా అత్తేమో ఆమెకి చలిగాలి తగిలితే తుమ్ములు వస్తాయని చెప్పి రాలేదు. ఇంకొక ఆంటీ కూడా రాలేదు. ఇక మొత్తానికి మేము నలుగురం వెళ్ళాము. మిగతా నలుగురం. చేపలు చూడండి అసలు వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయో. అడుగును వెళ్ళే చేపలు కూడా నీట్గా ఫోన్ కనిపిస్తున్నాయి వీడియో తీద్దామంటే. కాకపోతే ఈ జనాలు డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు వాటర్ని, అందుకని అవి కరెక్ట్గా పడట్లేదు. చాలా బాగా కనిపించేస్తున్నాయి, క్లియర్గా ఉన్నాయి, క్రిస్టల్ క్లియర్గా. ఇక అవతలకు వెళ్ళడానికైతే మొత్తానికి నలుగురం రెడీ అయిపోయాము. దాంట్లో ఎక్కాలంటే భయం వేసింది నాకైతే, ఫస్ట్ టైం కదా ఎక్కడము. సినిమాలో చూపించినట్టు ఒక కాలు పెట్టంగానే గిర్రని తిరిగిపోయి రివర్స్ అయిపోయి కింద పడిపోతామేమో అనిపించింది అనమాట. అంటే మనం సినిమాలు చూసినప్పుడు చూపిస్తుంటారు కదా, అది వెళ్తూ ఉంటే దేనికన్నా తగిలి తిరగబడిపోవడం అలాగా నాకు అదే గుర్తొచ్చింది. ఇప్పుడు దీంట్లో నేను కాలు పెట్టగానే నా వెయిట్కి ఇది రివర్స్ అయి పడిపోదు కదా తాత అని అడిగాను. అట్లా ఏం పడదమ్మా, ఎక్కేటప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా ఎక్కండి అని చెప్పాడు ఆ తాత.
అయితే పాపం వీడియోలు కూడా తీసాడు మాకు. ఇంకా ఈ మధ్యలో సీట్ లాగా ఉంది కదా, దీని మీద అందరం కూర్చున్నాము రౌండ్గా. ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి అవతల ఒడ్డుకు కూడా ఎందుకులే, అవతల ఒడ్డును మీరు మునగలేరు, బాగా లోతుగా ఉంది, నది మధ్యలో ఒక పెద్ద బండరాయి ఉంది, అక్కడికి తీసుకెళ్తా అన్నాడు. మధ్యలో రాయి ఎట్లా వచ్చింది, ఆ రాయి మీద కాలేస్తే అది లోపలికి పోద్దేమన్న డౌట్ కూడా వచ్చింది నాకు. ఏందో కొత్త ప్లేస్కి వస్తే విచిత్రమైన డౌట్లు వస్తాయి నాకు. సర్లే మొత్తానికి అందరం కలిసి నేను ఎక్కిన తర్వాత కూడా ఈ ఆంటీ వాళ్ళు ఇంకా ఎక్కలేదు. మొత్తానికి అందరం కలిసి ఇలా ఎక్కేసి ఫస్ట్ టైం ఈ తెప్పలో ఎక్కడము. ఇంకా చుట్టూరా సీనరీ కానీ వాటర్ కానీ మొత్తం చూసి అసలు ఇక గాల్లో ఎగిరిపోయినంత ఆనందం వచ్చింది నాకైతే. ఇలాంటి వాటికి అప్పుడప్పుడు వస్తుండాలి, ఎప్పుడు ఇంట్లో ఉంటే ఏం బాగుంటుంది. ఇంత సంతోషాన్ని 100 రూపాయలు ఇస్తే 100 రూపాయలకి ఎంత సంతోషమా అనిపించింది. డబ్బులకి కూడా కొనలేనివి చాలా ఉంటాయని అప్పుడప్పుడు మనకు అర్థమవుతుంది కదా. ఇంకా ఇక్కడ నుంచి వెళ్తే మేము వెళ్ళేటప్పుడేమో ఆ తాత చెప్పిన రాయి అయితే కనిపించలేదు. ఆ రాయి దగ్గర దగ్గరలోకి తీసుకెళ్ళేసరికి, అంటే అది వాటర్లో మునిగునింది అనమాట. దగ్గర దగ్గరికి వెళ్ళేసరికి నీళ్ళన్నీ పోయాయి. అదేదో మాయలాగా. మళ్ళీ సినిమా అంటున్నాను అనుకోకండి, సినిమాలో చూపిస్తుంటారు కదా, ఏదైనా దగ్గరికి వెళ్తే మాయమైపోవడం, మనుషులు లేకపోతే మళ్ళీ రావడం అట్లా అనిపించింది. ఇప్పుడు ఆ రాయి వాటర్లో మునిగునింది కదా, ఈ బోటు దూరం నుంచి చూడండి కొంచెం మాత్రమే కనిపించింది. ఇప్పుడు మేము బోటు దగ్గరికి వచ్చేసరికి ఇలాగా వాటర్ అంతా పక్కకి వెళ్ళిపోయి ఇలా కనిపిస్తుంది కదా, దీని మీద కాలు పెడితే అడుక్కుపోద్దేమో అని భయం వేసింది. ఇంక ఇక్కడ ఈ మిడిల్లో ఈ బ్రిడ్జ్ దగ్గర అయితే వాటర్ చాలా లోతు ఉంటాయి అంటున్నారు. ఇంక ఈ రాయి చుట్టుపక్కల మాత్రం కొంచెం లోతు తక్కువ ఉంది. చిన్నగా అందరం కలిసి ఆ రాయి మీదకి దిగాము. జారుతూ ఉంది, అంటే దీని మీద నుంచి వాటర్ ఫ్లోట్ అవుతాయి కదా, అందుకని బాగా పాచి పట్టుంది. జారిందంటే అంతే, ఇంకా కింద పడిపోతా అనిపించి ఒక్కొక్కరు మొహాలు చూడండి ఎట్లా వెలిగిపోతున్నాయి అసలు. చుట్టూరా నది మధ్యలో తీసుకొచ్చి ఈ రాయి మీద దింపాము, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తాత మంచి ప్లేస్కే తీసుకొచ్చాడు అనుకున్నాము. ఇక అందరం స్నానం చేద్దాం కదా అని చెప్పి ఈ జుట్టు మొత్తం జడలు వేసుకున్నాం కదా ఫ్రీగా వదిలేసి, అలాగా ఫస్ట్ ఒక ఫోటో దిగుదాం ఎక్కడికి వచ్చినా, ఇదొక పిచ్చి అనమాట. మేము కాగా వచ్చాం మధ్యలోకి, చూడండి ఎంత బాగుందని చెప్పి ఒక ఫోటో దిగాము అందరం కలిసి. అంటే ఇంకిద్దరు రాలేదు కదా, వాళ్ళకి చూపియాలని చెప్పి దిగాము. వాళ్ళని ఎంత పిలిచినా కూడా రాలేదు. ఇంకా నలుగురం కలిసి ఇలాగ నీళ్ళల్లో అయితే మునిగాము. చేపలు అయితే బోల్డన్ని ఉన్నాయి, అసలు పైకే కనిపించేస్తున్నాయి. బాగా ఎంజాయ్ చేసాం చాలాసేపు, దగ్గర దగ్గర ఒక గంట సేపు ఇలాగే నీళ్ళల్లో మునుగుతూ ఉన్నాము. ఇంకా లేట్ అయిపోద్దని చెప్పి వాళ్ళు ఒడ్డునున్న వాళ్ళు పిలుస్తూ ఉన్నారు, చేతులు ఊపుతూ ఉన్నారు.
ఇంకా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పటి వరకు రాలేదు. ఇంకా మళ్ళీ ఫ్యూచర్లో వస్తుందో రాదో తెలీదు, ఎందుకంటే అనుకున్నప్పుడు అంతా వెళ్ళలేము కదా. ఈ రాయి అయితే సూపర్ అసలు. నిజంగా ఈ మధ్యలో రాయి ఇట్లా ఉంటుంది, దీని మీద దిగితే ఎంతమంది ఎక్కి దిగినా కూడా నిలుస్తుందని మేమైతే అనుకోలేదు. ఆ తర్వాత నీళ్ళలో మునిగి మొత్తం అయిపోయాక ఇంకా బాగా మాకు ఇంకా చాలు అన్నంత వరకు మునిగాము. ఇంకా చాలు, ఇంక వెళ్ళిపోదాము, ఇప్పటికే చాలాసేపు అయింది అన్నంత వరకు, విసుగు పుట్టేంత వరకు మునిగాము. కానీ ఒక్కరికి కూడా ఈత రాదు. ఇక్కడ నుంచి స్లిప్ అయ్యి నీళ్ళల్లో పడ్డామంటే ఇంకా అంతే సంగతి. ఇంకా ఆ తాత మమ్మల్ని లేపలేక అయిపోతాడేమో అంటే ఆ తాత చెప్తున్నాడు, కింద పడిపోతే నేనైతే ఎట్లకట్ల ఒడ్డుకెళ్ళిపోతానమ్మా, మీ విషయం నాకు తెలియదు అంటున్నాడు. అంటే ఇంతమందిని వదిలేస్తామా నీళ్ళల్లో అంటే, మరి అందుకే జాగ్రత్తగా కూర్చోండి, దీంట్లో బ్యాలెన్స్ తప్పితే కింద పడిపోతారు అని చెప్తున్నాడు. ఇంకా అందరికీ వీడియో తీయమంటే కూడా తీశాడు. ఒక వీడియో ఆ తాత తీశాడు, ఇంకొకసారి నేను తీశాను. ఇంకా మొత్తానికి మునిగేసి లాస్ట్లో దీపాలు పెట్టేసి బోట్ అయితే ఎక్కాము. బోట్ ఎక్కిన తర్వాత ఇదిగోండి ఆంటీ వాళ్ళు ఇంకా పసుపు కుంకుమ వేస్తున్నారు, మేమిద్దరం ఎక్కాము. ఆ తర్వాత మేము కొంచెం దూరం ముందుకు వచ్చేసరికి మళ్ళీ వాటర్ లెవెల్ పెరిగిపోయి రాయి అయితే మళ్ళీ మునిగిపోయింది నీళ్ళల్లో. అబ్బా మన కోసమే ఆ కాసేపు అది మునగకుండా ఉండింది. ఆ తర్వాత మనం స్నానం చేసి బయటకు వచ్చేసరికి మునిగిపోయింది అనిపించింది. ఇంకా రిటర్న్ అయిపోయాము. మొహాలు వెలిగిపోతున్నాయి చూడండి అసలు నీళ్ళల్లో మునిగి మునిగి. ఎంత బాగా అనిపించిందో, ఎప్పుడు లేదు ఇలాంటి ఛాన్స్ అయితే ఈరోజు వచ్చింది అనిపించింది. ఇక గట్టు దగ్గర ఉన్నారు కదా అత్త ఇంకొక ఆంటీ ఇద్దరు ఉన్నారు, వాళ్ళకైతే వెళ్ళి చెప్పాము. వాళ్ళు అంటున్నారు ఎంతసేపు మునుగుతారు మీరు, ఎంతకీ రారేంటి నీళ్ళల్లోకి పోయి అని చెప్పి. ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్దాం అనుకున్నాము. కానీ క్లైమేట్ అయితే ఫుల్గా మబ్బు పట్టుంది. ఇదేంటో తుఫాన్ అని చెప్పారు కదా srisailam వచ్చే ముందు, వర్షం ఎట్లాగో పడలేదు కానీ ఇప్పటి వరకు మబ్బు మటుకు ఫుల్గా పట్టుంది. ఇంక ఇప్పుడు పడుతుందో ఏమో తెలియదు. ఇప్పటి వరకు అయితే బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు మేము. టైం అయితే 10 o'clock దాకా అవుతుంది. ఇక గట్టు దగ్గరికి వచ్చేసాము కదా. ఇంక ఇక్కడ మునిగే వాళ్ళు అడుగుతున్నారు లోపలికి వెళ్ళొచ్చా అని చెప్పి. మేము ఇప్పుడే అక్కడ వెళ్ళొచ్చాము ఆ రాయి మీదకి వెళ్ళి, మీరు కూడా వెళ్ళిరండి బాగుందని చెప్పి చెప్తున్నాము. కానీ వాళ్ళు ఆ కొంచెం దూరం 100 రూపీసా అంటున్నారు. 100 రూపాయలకి ఎంత సంతోషం వస్తుందని ఈరోజు అర్థమైంది. ఇక మొత్తానికి అక్కడి నుంచి ఆటో ఎక్కేసి ఆటో అతనికి చెప్పాము మంచిగా బ్రేక్ఫాస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి హోటల్ దగ్గర ఆపమని చెప్పి. హోటల్ దగ్గరికి వచ్చేసరికి 10:30 అయిపోయింది. గట్టిగా తిన్నాము టిఫిన్ అయితే, ఎందుకంటే బాగా ఆకలేసింది 10:30 అనేసరికి. ఎప్పుడెప్పుడు హోటల్కి వెళ్తామా, ఎప్పుడెప్పుడు టిఫిన్ తిందామని ఒక సెట్ దోశ ఒక ప్లేట్ అయితే తినేసాను. ఆంటీ ఆర్డర్ చేసిన అయితే ఇంకా రాలేదు, నేనైతే ఫస్ట్ తినేస్తా ఉన్నాను. బాగుంది హోటల్ అయితే, చాలా నీట్గా ఉంది.
ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒక సెట్ దోశ ఒక ప్లేట్ తినేసి, అయినా కూడా ఆకలి చల్లారలేదు, మళ్ళీ ఒక ప్లెయిన్ దోశ తినేసాను. ఏంట్రా బాబు ఇది ఇలా తింటుంది అనుకున్నారో ఏమో పక్కన వాళ్ళు. అదిగో ఆంటీ చెప్తుంది నాకు ఇంకా రాలేదు మీరు మటుకు తినేస్తూ ఉన్నారని చెప్పి. మొత్తానికి టిఫిన్ తినేసి మళ్ళీ ఆటో ఎక్కేసాము. ఇంకా దారిలో అలా వెళ్తుంటే రోడ్డు పక్కన కొండరేగ్గాయలు, మామూలు రేగ్గాయలు, ఉసిరికాయలు మొత్తం అమ్ముతున్నారు బుట్టల్లో పోసి. ఈరోజు పౌర్ణమి అని చెప్పి మాతో వచ్చిన ఆంటీ వాళ్ళు ఇద్దరైతే ఉపవాసం ఉన్నారు. మిగతా వాళ్ళం మాత్రమే బ్రేక్ఫాస్ట్ చేసాము. పాపం వాళ్ళిద్దరు ఏం తినలేదు, అందుకని ఆపి రేగ్గాయలు అయితే తీసుకొచ్చింది ఆంటీ. పాపం ఆమె తెచ్చుకునింది కానీ ఆమె తినలేదు, మొత్తం మేమే తినేసాము. అలాగా వెళ్తూ ఉంటే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. పెద్ద వర్షమే పడింది, మబ్బుకు తగ్గట్టే ఫుల్గా మబ్బు పట్టింది. వర్షం పడలేదు వర్షం పడలేదు అనుకుంటే ఒక్కసారిగా పడింది. అసలు ఆటోలోకి పడినాయి జల్లు అయితే. బాగా వర్షం పడడంతో ఇంకా స్పీడ్ స్పీడ్గా ఎక్కడ ఆగకుండా వెళ్ళాము. సాక్షి గణపతి దగ్గరికన్నా వెళ్దాము, వర్షం ఏంటబ్బా ఆటో దిగడానికి కూడా కష్టం అవుతుంది అనిపించింది. మొత్తానికి గణపతి దగ్గరలోకి వెళ్ళేసరికి తగ్గింది కొంచెం. పెద్ద వర్షం పోయి చిన్న చిన్న చినుకులు స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంకా ఇక్కడ కూడా బోల్డ్ అన్ని ఉన్న ఈ షాపులు అయితే ఫైనల్గా గణపతి దగ్గరకు వచ్చేసాము. ఇక్కడ కూడా దొరుకుతున్నాయి ఉసిరికాయలు, కొండరేగ్గాయలు మొత్తము. ఇంకా మొక్కలు కూడా అమ్ముతున్నారు ఇక్కడ, బిల్వ పత్రాలు మొక్కలు, అదే మారేడు మొక్కలు, ఇంకా ఏదో కొత్త కొత్త వెరైటీ మొక్కలు కూడా అమ్ముతున్నారు రోడ్డు పక్కన. కానీ మొక్కలను చూడంగానే తీసుకోవాలనిపించింది, కానీ అంత దూరం ఎక్కడ మళ్ళీ వాటిని జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళాలంటే కష్టంలే అని చెప్పి గమ్మున అయిపోయాను. ఇంకా సాక్షి గణపతి టెంపుల్ అయితే ఇది. ఇప్పుడు వెళ్ళి లోపలికి దర్శనం చేసేసుకొని ఆ తర్వాత స్టార్ట్ అయితే మనం ఆఫ్టర్నూన్ కల్లా రూమ్కి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ టెంపుల్లో అయితే లోపల స్వామివారిని వీడియో తీయడానికి అయితే కుదరలేదు. ఆ ఎంట్రన్స్ వరకు తీసేసి వీడియో తీయకూడదు అనేసరికి ఇంకా అంతతోటి ఆపేశాను. ఇక్కడ క్యూ లైన్ అయితే బాగానే ఉంది, జనాలు ఉన్నారు, పర్వాలేదు. మరి అంత రష్గా లేకపోయినా నించోవాల్సి వచ్చింది లైన్లో, ఫుల్గా లైన్ మొత్తం నిండిపోయింది. ఇంకా ఇక్కడ ఒక శివలింగం కనిపించింది, కొంచెం వెరైటీగా ఉంది. అది చెట్టు మొద్దుతోటో ఎలాగో వచ్చింది, దాన్నే అందరూ పూజిస్తున్నారు, పసుపు కుంకుమలు అవన్నీ వేసేసి. ఇంకా దాన్ని కూడా షూట్ చేశాను, అది మీకు చూద్దామని చెప్పి ఇక్కడ నుంచి దూరం నుంచి అయితే తీసాను, కానీ దగ్గరికి వెళ్ళాక వీడియో తీయొద్దన్నారు. సరేలే, మొత్తానికైతే గణపతి దగ్గరకు వచ్చే ఛాన్స్ అయితే దొరికింది అనిపించింది. ఎందుకంటే వర్షం కొంచెం పెద్దదైనా మేము ఆటోలోంచి దిగి గుళ్ళోకి అయితే రాలేకపోయే వాళ్ళము. మా కోసమే తగ్గినట్లుగా తగ్గింది వర్షం అయితే.
దేవుడు మన వైపు ఉంటే ఏదైనా అన్నీ మనకు అనుకూలంగా జరుగుతాయని ఇక్కడికి వచ్చాకే అనిపించింది. ఇందాక చూసారు కదా వాటరులో ఉన్న రాయి, మేము దీపాలు పెట్టడానికని దాని దగ్గరికి వెళ్ళేసరికి వాటర్లోంచి బయటకు వచ్చింది. అంటే వాటరు లెవెల్ తగ్గిపోయింది. ఆ తర్వాత మేము స్నానం చేసి మళ్ళీ కొంచెం దూరం వచ్చాక మళ్ళీ వాటర్ లెవెల్ పెరిగి ఆ రాయి అయితే మునిగిపోయింది. అది ఉండబట్టే కదా మేము ఆ కాసేపు అయినా అక్కడ కూర్చొని స్నానం చేయడానికైనా దీపాలు కూడా ఆ రాయి మీద పెట్టాము, దానికైనా కుదిరింది. ఏదైనా దేవుడు అనుగ్రహించాలే కానీ ఎలాంటి పని అయినా సాధ్యమవుతుంది. ఇక్కడ ఇందాక చెప్పాను కదా ఒక మొద్దులాగా ఉందని శివలింగం, ఇదే చెట్టుది కొమ్మ మరి ఏదో ఇది చెట్టు మొదల్లాగుంది. ఏదైనా సరే శివలింగం ఆకారంలో ఉంది కాబట్టి పూజ చేసేస్తున్నారు. ఇక మొత్తానికి స్వామి దర్శనం అయితే చేసుకొని మళ్ళీ ఆటో ఎక్కి బయలుదేరాము. మొత్తానికి ఇవాళ అయితే బాగా ఎంజాయ్ చేసాము. నిన్న అక్క మహాదేవి గుహలకి వెళ్ళాము కదా, దానికన్నా ఇదే బాగా అనిపించింది మాకు. నిన్న చాలాసేపు వాటర్లో జర్నీ చేసిన, ఈరోజు కాసేపు వాటర్లో ఉన్న కూడా ఈరోజే ఎక్కువ సంతోషంగా అనిపించింది. బాగా థ్రిల్లింగ్గా కూడా ఉండింది. ఎప్పుడు వెళ్ళలేదు కదా, ఎప్పుడు తెప్ప మీద ఎక్కి వెళ్ళలేదు, అన్నీ కుదిరాయి ఈరోజు, అంతా బాగా అనిపించింది. ఇకపోతే ఇప్పుడు srisailam కి వచ్చేసాము. ఇంకా రూమ్ దగ్గరికి బయలుదేరాము. భోజనం చేసేసి సాయంత్రం మళ్ళీ పెద్ద రెస్ట్ తీసుకునేంత టైం కూడా లేదు, సాయంత్రం మళ్ళీ తొందరగా వెళ్ళాలి సేవకి. ఇకపోతే నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే ఈరోజు పౌర్ణమి కాబట్టి జ్వాలా తోరణం అయితే వెలిగించారు దేవస్థానం దగ్గర. దాన్ని కంప్లీట్గా అయితే వీడియో తీశాను, అది నెక్స్ట్ మీకు షేర్ చేస్తాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా పుష్కరిణి దగ్గర కూడా దీపాలు పెట్టారు, అది కూడా షేర్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.